రాష్ట్రంలో కురిసిన కుండపోత వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వరద తీవ్రతకి పలుచోట్ల రోడ్లు దెబ్బతినగా అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టడంతో నీట మునిగిన ప్రాంతాలు సహా దెబ్బతిన్న వాగులను అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వరదల కారణంగా అల్లాడిపోయిన బాధిత ప్రజలను పరామర్శించి అండగా ఉంటామని భరోసానిచ్చారు.
వాయుగుండం ప్రభావంతో కురిసిన జోరు వానలకి రాష్ట్రంలోని పలు ప్రాంతాలు చివురుటాకులా వణికాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టం వివరాలు సేకరిస్తుండగా పార్టీ అధిష్టానం సూచనతో ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో పర్యటించి బాధితులకు సర్కార్ అండగా ఉంటుందని భరోసా కల్పిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలో భారీ వర్షానికి దెబ్బతిన్న వంతెనలు, రహదారులను ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యుడు డాక్టర్ రామచంద్ర నాయక్ పరిశీలించారు. కుండపోత వర్షాలతో ఇబ్బంది పడుతున్న ఏజెన్సీ గ్రామాల ప్రజలను మంత్రి సీతక్క పరామర్శించారు. కొత్తగూడ, గంగారం మండలాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి భారీ వర్షాలకు పంటలు నష్టపోయిన రైతుల వివరాలు సేకరించాలని అధికారులను ఆదేశించారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉధృతంగా ప్రవహిస్తున్న పెన్గంగా నదిని ఆదిలాబాద్ కలెక్టర్, ఎస్పీ పరిశీలించారు. సరిహద్దు గ్రామాల్లోని పరిస్థితిపై ఆరా తీశారు. భారీ వర్షంతో మంచిర్యాల జిల్లా మందమర్రిలో అంత్యక్రియల నిర్వహణ భారంగా మారింది. అంతిమయాత్రకి వెళ్లేందుకు దారి లేక వర్షంలో మృతదేహంతో మృతుని కుటుంబ సభ్యులు వాగు దాటేందుకు నానా కష్టాలు పడ్డారు. నిర్మల్ జిల్లాలో భారీ వర్షాల వల్ల నష్టాలపై ఖానాపూర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంత్రి శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. సమీక్షకు ముందు కడెం జలాశయాన్ని సందర్శించిన మంత్రి పరిస్థితిపై ఆరా తీశారు. ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు.
కడెం ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే అనేక సంవత్సరాలుగా పరిష్కారం మార్గమున్నా చేయలేదు ఆనాటి ప్రభుత్వం. కానీ స్థానిక శాసనసభ్యులు బొజ్జు గారి చొరవతో దాదాపు పది కోట్ల రూపాయలతో గేట్ల రిపేర్స్ కానీ సర్వీసింగ్ చేపట్టి ఈనాడు ఈ విధమైన పరిస్థితి ఏర్పాటవుతుందని ఎవరు అనుకోలేదు. కానీ ముందు జాగ్రత్త చర్యగా మేము చెప్పిన మాట మేరకు కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పుడైనా భారీ వర్షం వచ్చినప్పుడు ఆ దిగువ ప్రాంతంలో ఉంటున్న ఆ గ్రామాలు దాదాపు ఎనిమిది తొమ్మిది గ్రామాలు భయభ్రాంతులతో నిద్రపోకుండా భయభ్రాంతులతో గడిపేవారు. ఈరోజు దాన్ని రిపేర్ చేపించి కడెం ప్రాజెక్టుకు ఇబ్బంది లేకుండా చేసిన ప్రక్రియ భాగంలో దాదాపు రెండు లక్షల పైచిలు రెండు లక్షల క్యూసెక్లకు సంబంధించిన వరద నీరు రావడం అకస్మాత్తుగా అయినా కానీ పూర్తి స్థాయిలో ఈ పద్దెనిమిది గేట్లను ఓపెన్ చేసి ఆ దిగువ ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలకు ఇబ్బంది లేకుండా కడెం ప్రాజెక్టుకే ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది.
ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు ప్రజలకు ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. సంగారెడ్డి జిల్లాలోని మంజీరా డ్యాంను పరిశీలించిన ఆయన వర్షాలకు ప్రాణనష్టం వాటిల్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. మెదక్ జిల్లాలోని పోచారం ప్రాజెక్టులో చిక్కుకున్న యువకులను పోలీసులు రక్షించారు. ప్రాజెక్టు చూసేందుకు వెళ్లి వరద ఉధృతి పెరగడంతో ఐదుగురు యువకులు చిక్కుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు తాడు సహాయంతో వారిని బయటకు తెచ్చారు. భారీ వర్షాలతో నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి వరద పోటెత్తుతోంది. బ్యాక్ వాటర్తో బోధన్ మండలంలోని బిక్నల్లి శివారులోని పంటలు నీట మునిగి చెరువులను తలపించాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ వర్షాలు జోరుగా కురిశాయి. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం బూరగడ్డలో వర్షాల కారణంగా కట్టమీద శివాలయం సమీపంలో ముప్పై నుంచి అరవై అడుగుల మేర చెరువు కట్ట తెగిపోయి పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని యాభై గ్రామాల వారధైన రామడుగులోని వంతెన ప్రారంభానికి అధికారులు ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనూ వరద ప్రభావిత ప్రాంతాలని అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అన్ని రకాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మహేశ్వరం నియోజకవర్గం జలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఉస్మాన్ సాగర్ లోతట్టు ప్రాంత పరిస్థితులను రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ పరిశీలించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో బాధితులని ఆదుకునేందుకు కాంగ్రెస్ శ్రేణులు ముందుకొచ్చాయి. ఎమ్మెల్యే వీరపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి ఒక్కో బాధిత కుటుంబానికి పదివేల ఆర్థిక సాయంతో పాటు వారానికి సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.